ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పిల్లలు ఇవాళ తిండి తినలేక పిల్లలు ధర్నాలు చేస్తూ హాస్పిటల్లోకి ఇవాళ చేరుతా ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తా ఉన్నాయి పడులలో ఇంగ్లీష్ మీడియం గాలికొదిలేశారు టోఫుల్ అన్నది మూడో తరగతి నుంచి పీరియడ్గా ఒక పీరియడ్గా పిల్లలకు పెడుతూ ఇంగ్లీష్లో ఇచ్చే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తా ఉంటే ఈరోజు టోఫుల్ క్లాసులను పూర్తిగా ఎత్తేసినారు నిజంగానే ఆశ్చర్యం కలుగుతూ ఉంది గవర్నెన్స్ విషయంలో అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే వాళ్ళ జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పేదల జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి పథకము డోర్ డెలివరీ జరిగేది పెన్షన్ ఇంటికే వచ్చేది రేషన్ ఇంటికే వచ్చేది ఈరోజు పెన్షన్ గాలికొదలేసినారు జన్మభూమి కమిటీలో చుట్టూ తిరగాల్సి వస్తా ఉంది ఈరోజు రేషన్ అన్నది ఇంటికి రావడం అన్నది కదా దేవుడెరుగు వస్తే చాలన్నట్టుగా తయారైపోయింది ఇంటి వద్దకే వచ్చే వాలంటీర్ల వాలంటీర్ల వ్యవస్థ కుప్పకూలిపోయింది వాలంటీర్లను మోసం చేసినారు సచివాలయ సిబ్బందిని కూడా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళను అక్కడికి ఇక్కడికి సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేసేందుకు అక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ ఆడంతో చేసేసి సచివాలయ వ్యవస్థను కూడా కుప్పకూల్చారు గవర్నెన్స్ లేదు డోర్ డెలివరీ లేదు స్కూళ్ళు బాగలేవు స్కూల్ పిల్లలకు ఇచ్చాల్సిన విద్యా దీవెన వసతి దీవెన అమ్మఒడి ఇవన్నీ కూడా ఆగిపోయాయి హాస్పిటల్స్ బాగలేవు రైతుల పరిస్థితి బాగాలేదు ఇక సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదే నిజంగా చంద్రబాబు నాయుడు అడుగుతానా ఎన్నికలప్పుడీ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలేమిటి ఎన్నికలప్పుడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలేమిటి పిల్లాడు కనపెడితే చాలు పిల్లల అమ్మ బయటకు వచ్చింది ఏంటంటే ఆ అమ్మ బయటకు అంటే ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మో వారి పెద్దమ్మో బయటకు వచ్చిందనంటే వాడు ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పై ఉన్న మహిళ బయటకు వస్తే చాలు నుంచి ఉన్న మహిళ బయటకు వస్తే చాలు జగనన్న ఇచ్చింది కేవలం పద్దెనిమిది వేలే చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు ఇదే చేద్దవాసీ కదా చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు చంద్రన్న వస్తున్నాడు మీకు నెలకు మూడు వేలు నీకు ఇంట్లో నుంచి కండువా చేసుకొని రైతు బయటకు వస్తే మీకు ఇరవై వేలు సంత అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు ఇంటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు మోసం చేస్తా ఉన్నావు మోసంలో నుంచి కోపం కుడతా ఉంది ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు ఒప్పుకోండి